హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel.
ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే వెల్లుల్లి రోటి పచ్చడి. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి దీనిని ఫ్రై చేసుకోవాలి. మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొన్ని మెంతి గింజలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి పక్కకు తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఒక మనం వెల్లుల్లిపాయలు ఏ గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెతో ఎండుమిరపకాయలు కూడా నేను ఇలా కట్ చేసి కొలత తీసుకున్నాను అనమాట. సేమ్ ఈక్వల్గా తీసుకున్నాను. సో ఇది కొన్ని మిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి కదండి, అలాంటప్పుడు కొంచెం తక్కువ తీసుకోవచ్చు. మనం చేసుకునే పచ్చడిని బట్టి కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ మిరపకాయలను అయితే వేయించుకోవాలి మంచి కలర్ వచ్చే వరకు కూడాని. చూడండి చక్కగా క్రిస్పీగా వేగిపోయాయి కదా. ఇంకా ఈ టైంలో మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇలా వేగితే చాలు. ఇప్పుడు రోటిని శుభ్రం చేసుకుని దాంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని వేసి మెత్తటి పొడిలాగా దంచుకోవాలి. చూడండి ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలను కూడా మెత్తగా దంచుకోవాలి. ఇవి కూడా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి కాబట్టి తొందరగానే నలిగిపోతాయి. ఇవి కావాలంటే మనం మిక్సీలో కూడా చేసుకోవచ్చు ఈ చట్నీ, కానీ రోట్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. సో రోట్లో వేసుకుంటేనే ఒక టెన్ మినిట్స్ శ్రమ, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి అప్పుడప్పుడు మనం ఇలా చేసుకుని తింటే బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు కాస్త దంచుకున్న తర్వాత పొడైనాయి కదా. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసేసి ఇవి కూడా మెత్తగా దంచేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఇలా మెత్తగా దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు కలిసినాయి కదా, బాగా దంచుతుంటేనే ఆ స్మెల్కి తినాలన్న ఆశ కలుగుతుందండి. నిజంగా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చూడండి ఈ విధంగా కాస్త మెత్తగా అయ్యింది కదా ఇది.
ఇప్పుడు దీంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నేను నానబెట్టి పెట్టుకున్నాను. అది వాటర్తో సహా వేసేసి మళ్ళీ ఒకసారి రుబ్బుకోవాలి పచ్చడిని. ఒకసారి స్పూన్తో కలుపుకుంటూ రుబ్బుకోవాలి. ఇంకాస్త మెత్తగా అయితే చేసుకోవాలి దీన్ని.
మధ్యలో టీ స్పూన్ అంత వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మంచిగా ఇలా రుబ్బుకోవాలి పచ్చడి. చూడండి మంచిగా నలిగిపోయింది కదా. ఇలా ఇలా నలిగితే రైస్లోకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి రుబ్బుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, టైట్గా ఉంది కదా మరీని.
ఇప్పుడు ఇది ఒకసారి స్పూన్తో ఈ విధంగా కలుపుకొని మరొకసారి టూ మినిట్స్ వరకు దీన్ని ఈ విధంగా రుబ్బుకుంటే మనకి టేస్టీ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇది మనం గిన్నెలోకి తీసేసుకోవాలి. నాకు ఈ రోటి పచ్చళ్ళు చేస్తున్నప్పుడంతా కూడా మా అమ్మ బాగా గుర్తొస్తుందండి. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ ఇలా రోటి పచ్చడి చేసినప్పుడు చట్నీ తీసేసిన తర్వాత రోట్లో కొంచెం పచ్చడి మిగులుతుంది కదా రోటికి అంటుకొని, దాంట్లోకి అన్నం వేసేసి రోట్లోనే కలిపి ముద్దలు పెట్టేది మాకు. అది గుర్తొస్తుంది అనమాట బాగా. ఏమైనా ఆ డేస్ గోల్డెన్ డేస్. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఆ పోపుని ఇలా తీసుకున్న పచ్చడిలోకి వేసేసుకొని కలుపుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి పచ్చడి అసలు మళ్ళీ మళ్ళీ
తినాలనిపిస్తుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. రోట్లోనే చేసుకోవాలని ఏం లేదు, రోటి పచ్చడి నేను రోట్లో చేశానని మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.